హెరిటేజ్ వాడిది తెలుసా? ఎవరు తెలుసా? మోహన్ బాబుది. మీకు ఎవరు తెలియదు కదా? నాకు తెలుసు, నాకు తెలుసమ్మా, ఎవరికి చెప్పలా. నేను చెప్పింది ఎలా నాకు నార్కో టెస్ట్ చేయించండి కావాలంటే. ఇందులో అబద్ధం నాకు చెప్తా కొట్టండి అక్కడ లైవ్లో. మోహన్ బాబు ఇన్వాల్వ్మెంట్ లేదు, మోహన్ బాబు మోసం చేయలేదు అని వస్తే నార్కో టెస్ట్లో నన్నే కొట్టండి. నేను నిజం చెప్తున్నా. నేను మా కాస్ట్లో మా కమ్మలలో అక్కలకి, అమ్మలకి, బాబాయిలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, పెదనాన్నలకి అందరికీ క్షమాపణ చెప్పి మరీ చెప్తున్నా. Is not at all good person Chandrababu Naidu. ఒకటి గుర్తుపెట్టుకోండి. మీకు కావాలంటే ఎవరికైనా ఓటేసుకోండి. నేను మా జగన్ గారికి ఏమని చెప్పట్లా. ఎవడు ఈ ఆంధ్రదేశాన్ని బాగా పరిపాలిస్తున్నాడో, ఎవడి ఆంధ్రదేశానికి మంచి పథకాలు ఇస్తున్నాడో, చివరికి ఎక్కడున్న అట్టడుగు ఉన్న కులాన్ని కూడా పైకి తీసుకొచ్చి వాళ్ళని చదివిస్తున్నాడో, అలాంటి వాడినే మీరు ఎంకరేజ్ చేయండి. అలాంటి అలాంటి వాడు only only one Jaganmohan Reddy.